చంద్రబాబు నాయుడు పాదం మోపాడు అంటే అది రైతులకు అరిష్టం. మీరు రెండు వేల నాలుగు ముందు తీసుకోండి, రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత తీసుకోండి, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముందు కరువు లేదా అతివృష్టి అనావృష్టి, రైతులకు సంబంధించినటువంటి దిగుబడి తగ్గిపోతుందంటే చంద్రబాబు నాయుడు పాదం మోపాడంటే అందరూ అన్నారు పాపం నెల్లూరు జిల్లాలో, అయ్యా ఈసారి ఏదో చంద్రబాబు నాయుడు చరిత్ర తిరగబడినట్టుకుంది నాయన, రిజర్వాయర్లు నిండి అయ్యా అన్నారు. నేను అనుకున్నా ఏమన్నా పాపం మార్పు వచ్చిందేమోనో అని. నేను తర్వాత రైతులు చెప్పారు ఏం లేదయ్యా, చంద్రబాబు నాయుడు పాదం వల్ల రుజువు చేసింది. దాదాపుగా ఎకరాకి నాలుగు పుట్లు అంటే ఎనిమిది వందల యాభై కేజీలు, మనం నాలుగు పుట్లు అంటాం, నాలుగు నాలుగున్నర వచ్చేది రెండు రెండున్నరలకు ఆగిపోయింది. ఆ విధంగా రైతు మొత్తం మీద దెబ్బేసేసాడు చంద్రబాబు నాయుడు రైతుల్ని. ఒక పక్కేమో రేట్లు తగ్గిపోయినాయి, ఒక పక్కేమో దిగుబడి తగ్గిపోయింది. కాబట్టి గతంలో ఏ విధంగా ఉందో అంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చామని చెప్పి, కాబట్టి చంద్రబాబు నాయుడు పాదం అరిష్టం అనేటువంటిది రైతులందరూ అంటారు. అది నేను చెప్పేది కాదు, జనవాక్, అది రైతుల వాక్కు, రైతుల నోటి నుంచి వచ్చేది. ఏ రైతైనా సరే అబ్బా నాయనా చంద్రబాబు నాయుడు వచ్చాడంటే మనకి ఏదో ఒక విధంగా నష్టపోతామని చెప్పి చెప్పి ఐదు సంవత్సరాలు నష్టమే పాపం రైతులకి.